దేవాలయంలో సర్వాధిపత్యంగా స్వామివారి వాక్యంతో ఉంటేనే అక్కడ ఆగమము ధర్మము. మీరు ఆగమం వరకు చూడండి, ధర్మాన్ని మేము చూస్తాము, మీరు వ్యయం మీరు పెట్టండి, ఆదాయం మేము తీసుకుంటాము. అంటే ఇప్పుడు నేను వీళ్ళని నిందించటం కాదు, ఎండోన్మెంట్ వలన ఎంత కష్టాలు మనం పడుతున్నామో అంత లాభాలు కూడా మాకున్నాయి. ఎందుకంటే వారు లేకపోతే ఈరోజు పుష్పగిరి మఠం యొక్క నామరూపాలు ఏవి ఒక్క చంద్రమౌళేశ్వరుడు తప్ప మిగిలేవి కావు. దేవాలయాల మీదుగా ఎప్పుడైతే గురుత్వ అధికార భావాలు పోయాయో, ఆగమాలు పోయాయి. ఆగమాలు పోయాయో పండితుల యొక్క బలం క్షయించింది. ఏ క్షేత్రాన్ని తీసుకున్నా మనకు సమస్యగా ఏం కనిపిస్తున్నది? ఏదో ఒక అపచారం అంటారు, కైంకర్య లోపాలంటాము. ఇవన్నీ కూడాను పండితులు ఖచ్చితంగా చెప్పగలిగిన సమర్థవంతులు ఉన్నప్పటికీ వినేటువంటి అధికారులు కావాలి. ఇప్పుడు స్వాముల వారు దీంట్లో జోక్యం చేసుకుని ఒక్కసారి గురుత్వం మీదుగా ఏదైనా ఒక మరక పడింది అనుకోండి, ఇంకా తర్వాత ఆ పీఠం మళ్ళీ కొంతకాలం అలా జరిగినటువంటి వైభవ క్షయమే మనకు జరుగుతుంది.